పెంటపాడు మండలం కస్బా పెంటపాడు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ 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 పెంట్లమ్మ అమ్మవారి ఆలయంలో ప్రతి నెల పౌర్ణమి సందర్భంగా ఏర్పాటు చేసే అన్నదాన కార్యక్రమానికి ఈ నెల శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి డెవలపర్స్ కుంచనపల్లి వారు, శ్రీ కోనాల మురళీమోహన్ గారు, అలాగే మా దండుబోయిన వీరన్న గారు, చిన్న గారు కలిపి యాభై ఒక్క వెయ్యి నూట పదహారు రూపాయలు విరాళంగా సమర్పించారు. వారికి ఆ పెంట్లమ్మ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. అలాగే ఇంకా మరిన్ని దాతలు వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని, అలాగే చిన్నగారు మాకు ఎప్పుడు కూడా ఏది కావాలన్నా ఈ గుడికి ఈ సిసి రోడ్డు వేసేటప్పుడు ఇక్కడ కూడా ఆయన ఇమ్మన్నాం డ్రైన్కి, అలాగే మా ఏ ఏ కార్యక్రమం అయినా సరే చిన్నగారు ముందుండి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. వారికి అమ్మవారి ఆశీస్సులు, అలాగే మురళీమోహన్ గారికి కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. జై పెంట, జై పెంట.
అందరికీ నమస్కారం అండి. మన కస్బా పెంటపాడు గ్రామంలో మన గ్రామ దేవత అయినటువంటి శ్రీ శ్రీ పెంట్లమ్మ అమ్మవారి మరి ప్రతి నెల క్రమం తప్పకుండా మరి ఇప్పటికి ముప్పై రెండు నెలల నుంచి మరి ప్రజల సహకారంతో, అలాగే గ్రామస్తుల సహకారం, అలాగే మరి ఆలయ కమిటీ సహకారంతో మరి ముప్పై మూడు నెలల నుంచి మరి నిరాడంబరంగా అన్న సమారాధన కార్యక్రమాన్ని సుమారు పదిహేను వందల నుంచి రెండు వేల మందికి ప్రతి నెల చేయడం జరుగుతూ ఉంది. మరి అందులో భాగంగానే ఈ ముప్పై మూడో నెలలో మరి కుంచనపల్లి వాస్తవ్యులు లక్ష్మీ నరసింహస్వామి డెవలప్మెంట్ మరి సంబంధించిన వారు మరి కోనాల మురళి గారు, అలాగే దండుపోయిన వీరన్న గారు, అంటే దండుపోయిన వీరన్న గారు అంటే అర్థమవుతుంది కనుక చాలా మందికి చిన్న గారు అంటేనే అర్థమవుతుంది కనుక కుంచనపల్లి వాస్తవ్యులు ఈ రోజుని మరి ఎంత యాభై ఒక వెయ్యి రూపాయలు నూట నూట పదహారులు మరి ఈ అన్నదాన కార్యక్రమానికి మరి సమకూర్చడం జరిగింది. వారికి ఈ గ్రామం తరపున శ్రీ శ్రీ పెంట్లమ్మ అమ్మవారి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి అలాగే ప్రతి నెల కూడా భక్తులు ఎంతో మంది వచ్చి వివిధ గ్రామాల నుంచి మరి అన్న అన్నదాన కార్యక్రమాన్ని నిర్మాణం తెచ్చి మరి శుభ్రంగా మన ప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళడం జరుగుతుంది. మరి అలాగే మరి గత సంవత్సరంలో మరి అమ్మవారిని దర్శించుకున్నటువంటి వారు మరి ఉండిలో మరి కానుకలు వేస్తే వేశారు కనుక మరి ఆ కానుకల్ని మొన్న లెక్కింపు పెట్టి మరి గ్రామం అందరికీ తెలిసే విధంగా లెక్కింపు పెట్టారు కనుక మరి సుమారు లక్ష ముప్పై ఐదు వేల రూపాయలు మరి ఆ ఉండే నిమిత్తం నిధి సమకూర్చడం జరిగింది. మరి అలాగే అందులోనే ఇంకో ఇంకో విషయం ఏంటంటే ఈ లక్ష ముప్పై వేల రూపాయల్లో వచ్చింది మన ఆలయ కమిటీకి. అలాగే మరి సుమారు ఈ ఈ సంవత్సర కాలంలో లక్ష మంది ఈ అమ్మవారిని దర్శించుకున్నారని మరి గ్రామస్తులందరూ నమ్ముతున్నారు. మరి దీనికి మరి ప్రజలు అర్థం చేసుకోవాలి. మరి అమ్మవారి ఆశీస్సులు మరి ఎంతవరకు ప్రజల మీద ఉందో మరి ఆ గ్రామస్తులందరూ కూడా వివిధ గ్రామాల నుంచి వచ్చిన వారు అందరూ కూడా అర్థం చేసుకోవాలని మరి ఈ కార్యక్రమాన్ని ఇంకా ఘనంగా మరి ఇంకా నడిపించాలని మరి కోరుకుంటూ మరి ఆ తల్లి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై పెంట్లమ్మ తల్లి, జై పెంట్లమ్మ తల్లి.
నిన్ను చేరా వచ్చినామే దుర్గమ్మ చేరా వచ్చినామే, విజయవాడలో కొలువైనావని ఉప్పొంగిపోయి సంబరాలు చేయగ గల్లు గల్లునా
గల్లు గల్లు గల్లున గంతులేసుకుంటూ నిన్ను చేరావచ్చినామే దుర్గమ్మ చేరావచ్చినామే.
పల్లె పల్లె కదిలి పిల్ల జల్లలతోని నీ దగ్గరికొచ్చినామే దుర్గమ్మ దగ్గరికొచ్చినామే.
పల్లె పల్లె కదిలి పిల్ల జల్లలతోని నీ దగ్గరికొచ్చినామే దుర్గమ్మ దగ్గరికొచ్చినామే.
గల్లు గల్లు గల్లున గంతులేసుకుంటూ నిన్ను చేరా వచ్చినామే దుర్గమ్మ చేరా వచ్చినామే.
చేరావచ్చినామే దుర్గమ్మ చేరావచ్చినామే
నీ దగ్గరికొచ్చినామే దుర్గమ్మ దగ్గరికొచ్చినామే.
దగ్గరికొచ్చినామే.